హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా అండి. మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేది, అంటే ఎవరైనా గోవా వెళ్ళే వాళ్ళు షాపింగ్ చేయాలి అనుకుంటే వాళ్ళందరికీ యూజ్ అయ్యేటట్టు ఈ వీడియో చేస్తున్నా అండి. సో ఎవరైనా మంచిగా క్వాలిటీ ఐటమ్స్ కొనుక్కోవాలన్నా అన్ని ఐటమ్స్ దొరికే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది గోవాలోని tibetan market అండి. ఇది హ్యాండ్మేడ్ మార్కెట్. సో అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటాయి అన్నీ. తర్వాత ఏంటంటే ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి, మనం బార్గెనింగ్ కూడా చేయొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ ఏంటేంటి దొరుకుతాయో చూసేద్దామండి. మీకు యూస్ఫుల్ అనుకుంటే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం గోవా వెళ్ళే ముందు ప్లాన్ చేసే ముందు ఒకసారి ఈ వీడియో చూసి వెళ్ళండి. ఈ tibetan market అనేది మీకు calangute ఇంకా బాగా బీచ్కి వెళ్ళే మధ్యలో ఉంటుందండి. యాక్చువల్గా ఆ రెండు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఆ రెండు బీచ్లకు కూడా మధ్యలో one and one and half kilometre దూరం ఉంటుంది. సో మీకు calangute బీచ్కి ఇంకా బాగా బీచ్కి మధ్యలో ఈ tibetan market ఉంటుందండి. సో మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు చక్కగా ప్లాన్ చేసేసుకోండి. అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి మీకు. ఇంకా బ్యాగ్స్ అయితే క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుందన్నమాట. ఇక్కడ బ్యాగ్స్ మాత్రం మీరు తీసుకోవాలి. పర్సులు కానీ బ్యాగ్స్ కానీ చాలా బాగుంటుందండి. మీకైనా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా రీజనబుల్గా ఉంటుంది కాబట్టి మీరు తీసుకోవచ్చు. అసలు యూనిక్గా ఉంటాయండి చూడడానికి. ఇంకా అవే కాకుండా ఇంకా మీకు జ్యువెలరీ కానీ ఇయర్ రింగ్స్ కానీ సెట్స్ కానీ మీరు వేసుకోవని అలవాటు ఉంటే ఇంకా అక్కడ కన్నుల పండుగ అనమాట, అన్నీ ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో చూసారు కదా, ఇవైతే పర్సులు అండి. చూసారా, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అలాగే బ్యాగ్స్ ఉంటాయి, స్లింగ్ బ్యాగ్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ ఉంటాయండి. ఆ మెటీరియల్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకా ఎలా అయితే మనం నెక్ సెట్స్ అయితే ఆ స్టోన్స్, అలాగే బ్యాంగిల్స్ అయితే స్క్వేర్ టైప్ బ్యాంగిల్స్ అని, రౌండ్ బ్యాంగిల్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. ఇంకా స్టోన్లో అయితే ఇంకా చాలా రకాల స్టోన్స్ ఉండే నెక్ సెట్స్ అయితే ఉంటాయి. సో దాంట్లో మీరు చూస్ చేసుకోవచ్చు. ప్రైజెస్ మాత్రం రీజనబుల్గానే ఉంటాయండి, బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. అయితే ఇక్కడ ఏంటంటే టిబెట్లో దొరికే కొన్ని యూనిక్గా ఉండే ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇంకా షోకేజ్లో పెట్టుకునే ఐటమ్స్ చాలా యూనిక్గా ఉంటాయండి. సో అవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ బాగుంటాయి. మనకి ఇంకెక్కడా దొరకదనమాట, ఈ టిబెటన్ మార్కెట్లోనే దొరుకుతుంది. అలాగే కీ చైన్స్ అయితే different different types of key chains, అలాగే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా ఉంటాయండి. సో యూనిక్గా ఉంటాయన్నమాట అన్నీ కూడా చూడడానికి బాగుంటాయి. సో అందుకని తీసుకోవచ్చు. అలాగే రియల్ పర్ల్స్ ఉంటాయి.
గోవాలో జీడిపప్పు చాలా బాగుంటుందండి. అయితే మీరు ఇప్పుడు నేను చూపించాను కదా, టిబెటన్ మార్కెట్కి ఎదురుగా ఇక్కడ బాగుంటుందండి. అయితే చాలా దగ్గరలో ఇది ఉంటుంది, ఇక్కడే తీసుకోండి, క్వాలిటీ బాగుంటుంది. గోవాలో చాలా దగ్గర ఈ బ్రాంచెస్ ఉన్నాయండి, ఇక్కడే తీసుకోండి. మిగతా దగ్గరలో ఏంటంటే బయట మాత్రం ఎంత మోసం అంటే బయట చాలా మంచిగా క్వాలిటీ ఉన్నట్టు పెట్టేస్తున్నారండి, లోపలంతా కూడా ఖరాబ్ అయిపోయినవి జీడిపప్పు పెట్టేస్తున్నారు. సో ఇక్కడైతే బాగుంది, ఇక్కడే తీసుకోండి.